వాళ్ళు బయలు వస్తున్నారు. నిర్మల నిర్మల అడవిలో గంటి కోట నగరం వస్తారు. నిర్మల నిర్మల అడవిలో నలుగురు అన్నదమ్ములు చూడు గండికోట నగరం రాని వచ్చినారు. గండికోట నగరం వచ్చిండు. అరే జన్నకక్కయ్య ఉన్నావా?
ఉన్ననయ్యా ఉన్ననయ్యా.
కానీ ఒక మాట, మా తండ్రి పెట్టి అప్పు కట్టమంటే ఎవరు కడతారు? మేము వచ్చింది ఎట్లా తెలవాలి? ఇవాళ ఊరు సాటిపోయాలి. ఏ పిల్లలు
అవునయ్యా.
మీరు ఊరు సాటిపోయాలి.
ఏమని?
మరి పుష్కగిరి నగరం నుంచి వరదరాజు కొడుకులు నలుగురు వచ్చిల్లు. వరదరాజు బతుకున్నప్పుడు 1,00,000 వరాల రూపాయలు అప్పు తీసుకొచ్చుకున్నాడు. ఎందుకు తీసుకొచ్చుకున్నారు?
ఎందుకు?
ఆ ఊళ్ళో కాలం కాకపోతే ఆ ఊరు రా తీసుకపోయిండు, గండికోట రా తీసుకొచ్చిండు. ఊళ్ళో కాలం కాకపోతే తీసుకొస్తే ఆయన వాడుకునేది కాదు, ఇంటికి 5 వరాలు ఇంటికి 5 వరాలు ఇచ్చి ఊరుడు కాపాడిన ఊళ్ళో ప్రజలు బతకాలని. అప్పటికిప్పటికి అన్నారు, పేదకు శృంగారం చేయొద్దు, ఊరి మీద అప్పు తెచ్చి పెట్టద్దు.
ఎందుకో
ఊరి మీద అప్పు తెచ్చి పెడితే వీడిచ్చినాడు వాడియాడు, వాడిచ్చినాడు వీడియాడు.
ఎందుకు?
ఊరి అప్పు ఒక్కని అప్పు కాదు కదా.
అంతే అంతే అంతే
అవి అట్లా పేదకు శృంగారం చేస్తుంటుందా?
ఉండదు
కాటల గడ్డ వేయనాక గొడ్లు పడితే ఎక్కడెక్కడ తెంపిస్తారు.
అంతే.
అందు గురించి బిడ్డ మరి అప్పు కట్టాలి. అప్పు కట్టకపోతే 6 నెలలు జైలు శిక్ష, వంగ పెట్టి బండెత్తుడు, మళ్ళీ అప్పు తప్పది.
అంతే కదా అన్నప్పుడు జనకకే డబ్బుడు కదా నలుగులే కదా వచ్చిండు.
600 రూపాయలు జుర్మానా రాయి అన్న.
దొడ్డ ఉంటావు దొడ్డ ఉంటావు డడ్డ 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 దొడ్డ ఓ
అరే దొడ్డ ఉంటామేంది, డడ్డ ఉంటామేందిరా?
అని నీకు అర్థమైతే లేదా? ఈ సిర్రేమో దొడ్డ ఉంటావు దొడ్డ ఉంటావు అంటది. ఈ సెటికాడు నీకు ఎరికేనా?
ఏమంటారు
నా కటకం కటకం జజ్జనం జజ్జనం జం, నా చిత్రపుల్ల చిత్రపుల్ల జజ్జనం జజ్జనం జం, నా ఇటుక బెల్ల ఇటుక బెల్ల జజ్జనం జజ్జనం జం, కట్టకం జజ్జనం కట్టకం. దీని బాగా సాగదు.
దాన్ని బాగా ఎరక
ఓ ఇన్నెవరు ఇన్నెవరు ముందటల్లా మురుకుల్లారా, ఎరుగుల్లా ఎరుగుల్లారా, పక్కలకున్న పందుల్లారా, వినరండి ఈత కొయ్యల్లారా. మన గండికోట నగరంలో మరి ఉషగిరి నగరం తల్లి వరదరాజు కొడుకులు నలుగురు వచ్చారు. అప్పు వసూలు కొరకు వచ్చారు. 1 కోటి 1,00,000 వరాలు ఇక్కడ అప్పు పెట్టినట. కాబట్టి అప్పు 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 మరి ఇయ్యాలి.
తెల్లగట్ట తెల్లగట్టలా అప్పు చిల్లగట్టలని ఎప్పుడు కానాడు ఊరు సాటింపు చేసిండ్రు.
ఒకవేళ అప్పు కట్టని ఎడల
ఇక్కడ చూడు నలుగురు అన్నదమ్ములు అప్పు వసూలు చేస్తాను రోజులు కడతా ఉన్నాయి. రాజు నగరం లోపల నలుగురు అనుకున్నారు. అన్నలైతేనేమో గండికోట నగరం మేము ఆడబిడ్డ మనకి ఎన్ని రోజులు ఆడబిడ్డ సేవ చేస్తాం, ఈ ఆడబిడ్డతోటి మనకు ఎన్నో తెల్లారు ఎన్నో పొద్దు కాలే.
మన మొగోళ్ళు కాదు,
అన్నలు వచ్చేటలకు ఆడబిడ్డను ఒడగాయాలి మనము.
మన మొగోళ్ళు
అన్నలు వచ్చేసరికి ఆడబిడ్డ ప్రాణం తీయాలి.
ఇవాళ మా వాళ్ళు అప్పు చేస్తారు. ఆ తెచ్చిన రూపాయలతో దీన్ని పెళ్లి చేయాలంటారు. లోకం ఏమంటారు? ఇంకా అవ్వలేకున్నా అయ్యలేకున్నా
అయ్యలేకుండా
అయ్యలేకున్నా వైనలాంజలు ఉన్నాడట, ఇంకా పెళ్ళియారా అంటారు.
అయ్యలేకున్నా వయలంజలు ఉన్నారట, పెళ్ళి అంటారా?
అంటారు.
అంటారు. మందనా సందరిట్లా మమ్మల్ని అంటారు.
అంటారు మరి.
పెళ్ళి ఎందుకంటే పెళ్లి అంటే వాటికి తాదు
కొంప పెట్టుకో, కొంప పెట్టుకో.
ఏమైతే
రేపు పెళ్లి చేయాలంటే లచ్చలు లచ్చలు వరకట్నం అంటారు. ఇల్లు పందిరి లేడు 20 లక్షలు ఇల్లే సాకండి అడుగుతాడు.
అడుగుతాడు.
ఇల్లే సాకంటే ఉండదు, పందిరే ఉండదు వాడికి. 20 లక్షలు అంటాడు. ఇక గొట్టం పోయేటాడు అయితే 75 లక్షలు ఉండకూడదు
చీపురు కట్టాలి.
అడుగుతాడు.
75 లక్షలు వాడు అంటాడు. నత్తో అడగాలి మనం. ఓ నత్తో నత్తానికి ఎప్పటి వరకు కట్నం కావాలంటే వాడు నత్తాడు కానీ నా నా 40 లక్షలు
ఏమంటాడు? 40 లక్షలు.
మరి నట్టే ఉంటుంది.
నత్తే ఉంటుంది. 40 లక్షలు ఏముండదు, 40 లక్షలు అంటాడు.
ఏముండదు ఇక, ఏముండదా?
ఈ లచ్చలు లచ్చేసి పెళ్లి చేస్తాం. పెళ్లి చేసినాక అక్కడ మంచి బత్తనుడు పోయిన కాడ దీన్ని మొగడు తస్తాం.
అబ్బా
మళ్ళీ మొగడు వచ్చినాక మళ్ళీ ఎవరు దిక్కు?
మనమే దిక్కాయ.
మళ్ళీ మళ్ళీ అవగారు ఇల్లే దిక్కు.
మల్లవ్వ గారిలే
ఏ వస్తుందా సేవ చేయాలి మనకి నడయాలి అని మనం
అంతే. మళ్ళీ తిరిగి మళ్ళీ పెళ్లి చేయను కానీ మరి డబల్ కట్నం వేయాలి.
దీన్ని చంపినా అనుకో,
మళ్ళీ సెకండ్
సెకండ్ హ్యాండ్ కదా, డబల్ కట్నం
నీ పొట్టి తక్కువదేమో, ఆడబిడ్డ సెకండ్ అయినా అయిపోతుంది.
కాదు మరి మళ్ళీ పెళ్లి చేయాలంటే వాడు 95 లక్షలు అంటాడు.
సెకండ్ హ్యాండ్ అవుతుంది కదా అంతే.
మరి ఇవన్నీ ఎక్కడ ఎత్తాం?
అంతే.
దీన్ని చంపిన అనుకో మన మొగలు వచ్చే వరకు ఆ రాజ్యం మనకి, ఈ రాజ్యం మనకి, ఆ బంగ్లా మనకి, ఈ బంగ్లా మనకి, ఆ దేశం మనకి, ఈ దేశం మనకి, ఆ రూపాయలు మనకి, ఈ రూపాయలు మనకి, అంతా మనకి, అంతా మనకి.
అంతే
కొట్టుకోకు, సొట్టుపోతుంది.
ఓ ముడగడికి ఇది కింద ఆరో సొట్టు అనుకున్నావు.
ఏమక్క తీసుకోలేరు మరి.
ఆడవిడ ప్రాణితం అనుకున్నావమ్మా.
గవేమంటుంది,
పెద్ద పెద్ద బంగ్లాలక సూటి పెట్టావు.
ఈ బంగ్లా మాదే.
గవేమంటుంది, గవేమంటుంది.
ఆ బంగ్లాని గట్టమ్మా. అబ్బో అబ్బో
లేదు మధ్య మాట్లాడు. ఇది పతివాతను, పతివాతను, నేను పతివతను అంటే పతివతను.
అబ్బో.
అబ్బో రామ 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 యా రామచంద్ర రామ రామ.
వినో
వాళ్ళు నలుగురక్క ఎల్లలు రామ రామ. వాళ్ళు ఏమనుకుంటారు రామ రామ. రాఘవో అవల రకలరా ఓ దేవుడా, ఆలకి చెప్పదలారా ఓనైనా నా అడిబిడ మన్ను అయ్యో రంజన్ చంపాలి. అది చంపితే ఆడుకున్నంత పడుకున్నామంత ఆ బంగ్లా ఈ
అప్పుడే
అయినా కొట్టుకోకు, అప్పుడే చెప్పినా మళ్ళా పోతారు.
బంగ్లా అదే చుట్టూ పోతారు అయ్యా. అయ్యో రామ వాళ్ళు నరక ఎల్లరు ఏమనుకుంటారు? దాన్ని చంపాలి, దాన్ని చంపితే ఇక పీడ వస్తుంది, కోడి గుత్తాది, రాజు అంత మనకంటే ఆ పీడ చంపాలి అనుకున్నారు. మరి పని చేయాలి, పని చేస్తాను.
చెయ్యది
మనం చెప్పరాని పనులు చెప్పాలి. పనులు చెప్తే ఈ పనులు ఎందుకు చేయాలని ఏదైనా బయలుపడి సత్తది, ఏదైనా చెట్టు కూర పెట్టుకొని సత్తది.
అంతే.
ఆ చస్తే అంత మనకి, అంత మనకు అనుకున్నారు.
అన్ని మనకి అంతే.
మరి పని చేయడం బట్టి చేస్తుందా?
చెయ్యది
ఇలా సాతన ఎత్తాదని మనం అనాలి. ఎట్లా?
అట్లా యాక్టింగ్ చేయాలి.
అబ్బో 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 అబ్బో
ఓ
అయినా పాలసీలు పట్టుకుంటాయి.
అబ్బో ఓ ముండకొడుకు నీ బాలంత నాదా పాలసీర పట్టుకుని నీ పాలసీర అని. కానీ
అంతంత పొద్దెక్కే అమ్మటల్లాయే బలబల జిల్లార బ్రహ్మనాథుల వరకే ఆ బిడ్డ సరోజనవ్వా వదనల బేటికి వచ్చిందే అమ్మా ఓ అమ్మా. అయ్యో వదనలారా ఆకలైతా ఉన్నదమ్మా. అయ్యో ఆకలైతా ఉన్నదమ్మా. లాత బేగులు లోతులోన, లాత బేగులు లోతులోన, లోతులోన వారనా అమ్మా లాత బేగులు లోతులోన. ఓ వదిన దుర్గవాది, ఓ వదిన బాణవాది, ఓ వదిన అందాల దేవి, ఓ వదిన పూలరాణి. అప్పుడు సరోజన వనకున్న రోజన రోజు ఏ పిల్లగాడ చూడు,
ఏయ్
రోజన రోజు ఏనాడు లేవక ముందే రావే ఆడబిడ్డ అని ముఖం కడిగి ఏనాడు మాత్రం అగో అన్నం తిన పెట్టేది, టుంగుటు ఎల మీద కూర్చుండ పెట్టి ఎప్పటోలు నాకు అన్నం పెట్టేది. అయ్యో అన్నలు చెప్పిన మాటలైనా, అన్నలు చెప్పిన మాటలైనా మాట మరిచిపోయినరా. అయ్యో అయ్యో నా వదినలారా. వదినే ఓ లొల్లి మీ లొల్లి ఏంది లొల్లి పంతు కూర్చుండి ఎప్పటికి మాట్లాడితే మాకు
అవ్వా అవ్వా
వాళ్ళేమో చిట్టు రాస్తారు, లొల్లి పెట్టుకుంటారు.
దొరుకుతలేదు. మరేం చేయాలి?
వేసిపోమంటారా ఓయ్యా?
పొమ్మంటావా? ఏ పోతాగు మరి ఇక బ్యాగ్ ఇయ్యే.
ఇగో బ్యాగ్ ఎందుకు అట్టనే పో, మేము చెప్పుకుంటాం పో.
ఆడ వాళ్ళు తీసుకురాపో, వాళ్ళు వచ్చారు కానీ పాపం వాళ్ళు పోయినా ఊరవుతారని ఆటో ఖరాబ్ అయిందట వాళ్ళది.
బ్యాగ్ ఎందుకు మళ్ళా మరి ఏం చేస్తాం మరి?
ఆటోని వాళ్ళ బాధ మీరే పోయా పోయొచ్చారు అటు ఇటు ఇంకో ఆటో పట్టుకొని కానీ.
ఆ ఇయ్యడానికి వచ్చింది మరి. సరే సరే అయితే
అయ్యో అయ్యో వదినే వదినలారా ఆకలైతుంది వదిన వదినలారా మీరు అన్నం పెట్టలేరా
అవ పానం పాడవాడ పానం తెచ్చి ఓ లంచ కొడుకు నా కుట్లు ఎప్పుడు చూసినారు
పైలా పైలా కుట్లు కొన్ని ఆపరేషన్ అయ్యా, గర్భసంచి ఆపరేషన్
అయిందిరా. అయితే నువ్వు డబ్బులు ఒకటి పట్టుకొచ్చినావా?
పడకాసిన
పట్టుకొస్తా లంచ కొడుకు బూజు పట్టి తెస్తావు గుంజిగా.
బూజు పట్టింది లేకపోతే వాడు ఇస్తే మడకాసి ఇచ్చిన లంజే. వాడు బూజు పట్టిందా, అది మంచిగా చూసిందా?
అలా వచ్చి నాయన
ఆ లంచ కొట్టాడు మంచిదాన్ని పెట్టాను బూజు పట్టి కానీ సరోజనవ్వ బాణ పాడు నాకు ఆడితే జ్వరం వచ్చింది బిడ్డ.
ఓ దాగల ఓపేను ఆడోడు గుర్తు మరి లంజే ఆడిపిడి తైజరం.
ఎందుకు రో లంచ కొడుకు ఆడోటి వస్తారా గుంజి కాదురా. కాలు కొంత పట్టే రెక్కలు ఏమంటే తలకాయన ఏమంటే నడువున ఏమంటే
ఓవా కాలుకోటి రెక్కకోటి తలకాయ కోటి.
ఆడోటి పాడవాడ. ఇగో అయ్యాల బిడ్డ మందన సంవత్సరం ఇటు ముందు పెడతా అంటారు. ఇంట్లో ఐదుగురు ఆడోళ్ళు ఉన్నారు అవ్వ ఆకులు ఉడుకోవద్దా అంటారు. ఇగో బిడ్డ ఈ శుద్ధికట్ట పట్టి ఆకులు పాటిస్తుంది
అరే ఆ బిడ్డ సరోజనవ్వా అగో ఒల్లడిసి జ్వరం వచ్చింది ఆడబిడ్డ. ఇలా ఏనాడు శుద్ధి కట్ట చేత బట్టి ఆకులు అన్నారు వదినలారా. అబ్బా ఈ పనులు నాకు ఏ రాదు వదినే.
కొట్టుకుందిరా, మొత్తుకుందిరా, లోపలికే చచ్చుకుందిరా, నోట్ల మాట బయట పడకుండా
కట్టుకుందా మొత్తుకుందనా లోపలికే చూస్తుంది ఏంటి ఎవరు కొంచెం అవ్వ అంత మాట బయట ఆడుకుంటా. అవ్వ ఇంటారు బిడ్డ నడిట చీపురు గడ్డ నాలుగు సంవత్సరాలు రాజుగా తాదుల్లా.
రాదు రాదు.
మరి ఇది ఉడితేందో.
అబ్బో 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 నేను ఉడుచుకుందా పానపాడు అబ్బో నీ పంచరి పానమ్మ చెల్లి పెద్ద ఆఫీసర్ అన్నట్టు వాళ్ళు అన్నట్టు. అవ్వా ఇగో కోపంగా చెప్పినాడో బతికి చెప్తారట, నవ్వుకుంటూ చెప్పినోడు చెడు చెప్తారట. ఆడి బిడ్డ కాదు నువ్వు ఎందుకు అంటే రేపు అత్తగాళ్ళ రేపు వెనక దారపుత్తం. అత్తగాళ్ళ ఆడి ఏమంటది అవలేకున్నా కానీ పనిలోనాట పని చెప్పదా వాళ్ళ మానలు అంటారా అంటారు.
అవ్వలేకున్నా కానీ ఇంకా వైరల్ ఉన్నాడ పని చెప్పద్దా, వాళ్ళ మానవ లేదా అంటారు.
వాళ్ళకు 12 రూపాయలు అంటారు.
12 రూపాయలు అంటారు. ఇలా అక్కల ముక్కలు సరే మంచి కొడుతూ ఊడిపో.
అరే అవ్వనాడు నాకు నేర్పలే, అయ్యనాడు నాకు నేర్పలే వదినే, ఈ పనులు నాకు ఎయ్యరాదు.
రాదన్న పనికి రాజరికమే లేదట. రాదు రాట అత్తల్లా ఇలా అక్కలు ముక్కలు జర మంచి కొడుతుంది. ఆయన ఓడు అంటూ ఉడుతుంది. నాలుగు చంపినాక ఎందుకు కూడది?
సంగీతానికి ఇంతకే రాదురా.
సంగీత చింతగా రాస్తుందా? కలర్తుంది కుల పెరిగి తన వల్లరు శుద్ధిగడ్డ పట్టుకొని రాజు భగవానా ఎంత కానీ ఉన్నాడే
ఏయ్
అంటే లంజ పడిగా లంజ చీపురు కట్టి ఇంటాడు బిడ్డ నాలుగు కొడితే సంవత్సరం రాజుకత్తలా వ్యవసాయం మీద ఎద్దడవద్దు తాడి మీద ఏడవద్ద ఆట కాదా లంజే చీపురు కట్టి నాలుగు కొడితే మా సంవత్సరం లంజే ఒక మీకు ఇదే ఊరాలంటే సిగరెట్ కొడతావు లంచ ఎలా కాతాడు మొక్క మీకు తుడుతా. తింటావా? తెల్లటప్పుడు తింటావా?
మరి ఇలా తింటలేదు.
నన్ను చెప్తలేదే. నేను నా అత్తానికి వచ్చే పని చేసిన.
ఏడు వరగా 7 గంటలకైనా 2 ప్లేట్లు ఇడ్లీ తింటుంది. 2 ప్లేట్లు ఇడ్లీ 7 గంటలకే 2 ప్లేట్లు ఇడ్లీ, 2 ప్లేట్లు ఇడ్లీ తింటుంది.
రెండు ప్లేట్లు 7 గంటలకే రెండు ప్లేట్లు. మళ్ళా మళ్ళా పూరి కావాలంటే తెచ్చి పెడతా అంటే చూడు.
9 గంటలకే 7 పూలు తింటుంది. 11 గంటలకు తల తింటుంది.
అంతే చేసి చేసి రెక్కచ్చాడు మీకు గిట్టేస్తుంది చూడు.
చూడు చూడు దాని అవతారం చూడు.
పోయి ఏమన్నా కనబడుతుందా నాకా?
ఏం లేవు, ఏం లేవు నీ దగ్గర.
ఏమన్నా ఏమో కొద్దిగా అన్నా ఏమన్నా కనబడుతుందా చూడు. గుడ్డనట్టు అవుతుంది.
నేను చేయలేని అవ్వారింటి కాడ పెద్ద ఇల్లు లేసి దబ్బ దబ్బ నొక్కునేది.
నా వాటికి ఏం చేయలేదు. పెద్ద ఏదో లేచి దబ్బ దబ్బ నువ్వు ఏడు వరకు అంతే ఆకులు పోయి దబ్బ దబ్బని ఒక మీకు అంత ఊడు.
కౌసు కౌసు. చూడు
వదినే వదినలారా, ఈ పని ఏనంటే ఏనాడు మాత్రం అనరాని మాటలు అంటాను. అవి కొట్టరాని దెబ్బలు కొడతాను వదిన.
వైనా కుక్కలకు ఉందా?
ఆయన కుక్కలు మీ తాళేపా ఎట్లకెట్లున్నారు యారు మీ తాళ మీకే పుట్టారు వాళ్ళు.
ఏ ఫస్ట్ నీ దగ్గరికి వస్తారు.
వదినే వదినలార ఏనాడు నలుగురు వదినలార నేను పని ఏకుంటే అనరాని మాటలు అంటాను. అమ్మా గియాల నాకవ్వ ఉంటే ఓ కోడల్లారా గాడి బిడ్డని మీరు కొడతల్లా కాలతోనిదంతల్లా అని మా అవ్వ గియ్యాల ఉంటే మీ కాళ్ళన్న మొక్కి నా బిడ్డను కొట్టగాని ఆగబట్టే అవ్వ నాకు లేదు వదినలాలు. మీకు బుద్ధి చెప్పదందుకు నాకు బాబు లేడరా వదినో. ఓ వదినలారా, నేను కాదంటే కాదు నేను మొక్కుతాను. అయ్యో చెప్పరాని పనులన్నా చెప్పకుండ్రి. అయ్యో ఈ పని అయ్యరాదు వదినలాలా. అమ్మా మా కవ్వు ఉండబడిగా ఓ బిడ్డ ఓ రోజు కాకుండా ఓ రోజన్న గీ పనులు ఏవయ్యని నా అవ్వ నాకు చెప్పలేదు వదినలాలా, నాకు అయ్య నాకు చెప్పలేదు వదినలాలా. మీరు చెప్పరాని పనులు చెప్పుదే వదలాలో నాకు చేయరాన్ని నేనేం చేయాల వదిలే. ఇవాళ నా కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు. మీరు అనరా.